Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కొబ్బరి అన్నంని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇప్పుడు ఎలాగో నవరాత్రులు వస్తున్నాయి కదా, నవరాత్రుల్లో నాలుగో రోజు అన్నపూర్ణాదేవికి కొబ్బరన్నంని నివేదన చేస్తారు. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం. ఇప్పుడు ఈ కొబ్బరన్నంని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కొబ్బరన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అన్నాన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నెడంతా అన్నంతో కొబ్బరన్నం అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నాన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెడంతా కొబ్బరి తురుముని తీసుకోండి. మీరు కొబ్బరిని తురుముకునైనా తీసుకోవచ్చు, లేదు అని అంటే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా మనకి కొబ్బరి అనేది తురుములాగా వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లంతా నూనెను వేసుకోండి. నూనె అనేది కొద్దిగా కాగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లంతా పల్లీలను వేసుకోండి. పల్లీలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలు అనేవి సగం వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. పూర్తిగా ఫ్రై చేసుకోవద్దు. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు అండ్ ఒక రెండు టీ స్పూన్లంతా పచ్చిశనగపప్పు అండ్ ఒక టీ స్పూన్ అంతా చాయ్ మినపప్పు అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్రను వేసుకోండి. వేసుకుని తర్వాత ఇందులోనే ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని ఈ విధంగా రెండు మూడు సగాలుగా తుంపి వేసుకోండి. వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే పైకి వేగినట్లు కనిపిస్తాయి కానీ లోపల దాకా వేగవన్నమాట. అందుకోసం చెప్తున్నాను. ఈ తాలింపు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పును కూడా వేసుకోండి. జీడిపప్పు అనేది ఇన్నే వేసుకోవాలి అని ఏమి లేదు, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకుని జస్ట్ ఒక్కసారి అలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఈ పప్పులన్నీ కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను మీకు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము అంతా కూడా వేసుకోండి. కొబ్బరి తురుమును వేసుకున్న తర్వాత ఉప్పును కూడా వేసుకోండి, ఈ కొబ్బరి అన్నానికి సరిపడినంత. మీరు కావాలంటే ఈ ఉప్పు అనేది వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకునైనా సరే పక్కన పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఈ విధంగా తాలింపులో వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా వేసుకోండి. వేసుకుని జస్ట్ ఒక్కసారి అలా కలిపేసుకోండి. ఎక్కువగా మాత్రం కొబ్బరిని ఫ్రై చేయొద్దు, టేస్ట్ బాగుండదనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ తాలింపుని మనం అన్నంలోకి వేసుకోవడమే. సో ఫస్ట్గా ముందుగా ఒక గిన్నెని తీసుకోండి. మీకు దాంట్లో కలుపుకోవడానికి ఈజీగా ఉంటే డైరెక్ట్గా బాండీలో అంటే ఆ తాలింపులో వేసేసుకుని కలుపుకోవచ్చు. ఈరోజైతే నేను సపరేట్గా గిన్నెలో కలుపుతున్నాను.
ఈ విధంగా అన్నం అంతా కూడా గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపుని వేసేసుకుని కలుపుకోవడమే. అంతే, చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం. అండ్ ఇక్కడ మీరు తీసుకునే కొబ్బరిని కూడా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. అండ్ అంతేకాకుండా లేతగా ఉన్న కొబ్బరి అయితే కొబ్బరి అన్నం టేస్ట్ అనేది బాగుంటుంది. అదే కొబ్బరి అనేది చప్పగా ఉంది అని అంటే కొబ్బరి అన్నం టేస్ట్ కూడా మారిపోతుంది, చప్పగానే ఉంటుంది. కొంచెం స్వీట్గా ఉండేది, లేతగా ఉండేది తీసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడైనా కూడా ఇలా కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.